సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, నిన్నటి దినం ఒక దివ్యమైన సందేశం ప్రభు వినిపించారు కదా. అవి దేవుని మందిరాల దొంగల గుహల. కొన్ని వేల మంది వాక్యం విని కొన్ని వందల మంది కామెంట్స్ చేశారు. నిజంగా ఇలాంటి వర్తమానాలు ఈ కడవరి దినాల్లో అవసరమయ్యా. మా సంఘాలు దిద్దుబాటు చేసుకోవటానికి దేవుడు మాతో మాట్లాడారని, అందుకు దేవునికి మహిమ కలుగునుగాక. నిన్నటి వర్తమానం తప్పకుండా అనేకులకు షేర్ చేయండి. మంచిది. ఈరోజు ఖమ్మం జిల్లా చినకోరుకొండి ప్రాంతానికి వస్తున్నాను. ఈ లైవ్ వీక్షిస్తున్న మీలో ఎవరైనా ఆ ప్రాంతం వారు ఉంటే తప్పకుండా పాలు పంపులు పొందండి, దైవాశీర్వాదం అనుభవించండి. దేవునికి మహిమ కలుగును గాక.
దైవజనమా, దేవుని కొరకు బ్రతకాలని ఆరాటపడే దేవుని ప్రజలారా, ఓ మంచి భక్తి జీవితం చేయాలని కోరుకునే ఆయన ప్రజలారా, నీ భక్తి జీవితంలో ప్రభు కొరకు నువ్వు బ్రతకాలంటే చిన్న చిన్న కొమ్ములు మొలుస్తున్నప్పుడే, చిన్న చిన్న బలహీనతలు నీలో బయలుదేరినప్పుడే ఆ చిన్న వాటిని చిన్న దశలో నువ్వు కత్తిరించావా, జీవితకాలం ఆకాశ నక్షత్రంగానే దేవుని కొరకు నువ్వు ప్రకాశిస్తావు. ఆకాశ నక్షత్రంగానే దేవుని కొరకు నువ్వు వెలుగుతూ ఉంటావు. అట్లా కాకుండా ఈ చిన్న తప్పుడు చూపు నన్నేం చేస్తుంది, మనుషులుగా ఇది సహజమే కదా, ఈ తప్పుడు ఆలోచన కూడా రాకుండా మనిషి నీతిగా బ్రతుకుతాడా, ఇది సహజమే కదా అని చిన్న చిన్న బలహీనతలు నీ లోపట ఉంచ ఉండనిస్తే ఆ చిన్న బలహీనత జీవితకాలం చిన్నదిగా ఉండదు. ఆ చిన్నది పెరిగి పెద్దదై ఆకాశమునంట అంటే అంత ఎత్తుకు ఎదిగి ఆకాశ నక్షత్రంలాగా ప్రకాశిస్తున్న నిన్ను నేలకు అది ఈడ్చివేస్తుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. బైబిల్లో ఆకాశ నక్షత్రాలుగా ప్రకాశించిన వాళ్ళు చిన్న బలహీనతలు వాళ్ళ లోపట వచ్చినప్పుడే గుర్తుపట్టలేక ఆ చిన్న చిన్న బలహీనతలే పెద్దవైపోయి ఆ భక్తి కలిగిన వాళ్ళు ఎట్లా అణగదొక్కబడ్డారో బైబిల్లో కొంతమంది వ్యక్తుల పేర్లు మీకు చెప్తా. ఆయన పేరు సంసోన్. సంసోన్ అనే పేరుకున్న అర్థం ఏంటి చెప్పండి? సంసోను అనే పేరుకున్న అర్థం ఏంటంటే సూర్యుడు అని అర్థం. సూర్యుడు నథింగ్ బట్ స్టార్, నక్షత్రం. దేవుని కొరకు ప్రకాశించేటువంటి నక్షత్రం సంసోన్. సంసోను జీవితం మీ అందరికీ తెలుసు. చివరికి చావును కోరుకొని, ఫిలిష్తీయులు చంపారు అనటం కంటే కూడా చావును కోరుకొని నక్షత్రంగా పిలువబడినటువంటి వాడు ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు.
ఇంత భక్తి కలిగిన వాడు వ్యభిచారికుడుగా, భయంకరమైన వ్యక్తిగా ఎందుకు తన బ్రతుకులో తాను మిగిలిపోయాడంటే, గమనించండి, సాతాను ఒక వ్యక్తిని ఒకేసారి ఊబిలోకి లాగదు. మెల్లిమెల్లిగా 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 మెల్లిమెల్లిగా. సంసోను ఆ ఫిలిస్తీ దేశంలో ఎట్లా బందీగా మారాడంటే, బైబిల్లో మూడు రెఫరెన్స్లు మీకు చూపిస్తాను చూడండి. న్యాయాధిపతుల గ్రంథం పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం, పదహారో అధ్యాయం మొదటి వచనం, పదహారో అధ్యాయం నాలుగో వచనం. చాలా విలువైన మాటలు అక్కడ ఉంటాయి చూడండి. పద్నాలుగు ఒకటి న్యాయాధిపతులు. చెప్పండి. సంసోను తిమ్నాతునకు వెళ్ళి తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలో ఒకతిని చూచెను. పదహారు ఒకటి పదహారు ఒకటి రైట్. తరువాత సంసోను గాజాకు వెళ్ళి వేశ్యతను వేశ్యనొకతిని చూచి, నాలుగో వచనం. పిమ్మట అతడు షోరేకు లోయలో ఉన్న దెలీలా అను ఒక స్త్రీని మోహింపగా. ఇక తలల పైకెత్తి నా వైపు చూడండి. సాతాను ఏ విశ్వాసిని కూడా ఒకేసారి ఊబిలోకి లాగడు. ఎట్లా లాగుతాడో తెలుసా? మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా. వీడు అనుకుంటాడు, కొన్ని సాతాను కార్యాలు ఉన్నాయి కానీ సాతానుకు నేను అంత దగ్గరగా వెళ్ళలేదు కదా అనుకుంటాడు. ఎట్లా ఒక వ్యక్తిని మెల్లిమెల్లిగా లాగుతాడో నా వైపు చూస్తూ బాగా వినండి. ఎట్లా లాగుతాడంటే, ఇప్పుడు కొత్తగా ఒక పిల్లోడిని మనం ముద్దాడాలి, దగ్గరకు తీసుకోవాలనుకోండి, మన జేబులో ఉన్న చాక్లెట్ తీసి వాడికి ఎట్లా చూపించి చాక్లెట్ తీసుకొని ఎట్లా అంటాం. మన చాక్లెట్ చూసి వాడు చాక్లెట్ కావాలని అట్లా మన దగ్గరికి రాబోయేటప్పుడు ఏం చేస్తాం తర్వాత? అమ్మా ఏం చేస్తాం? ఆ తర్వాత ఏం చేస్తాం? ఎప్పుడైతే దగ్గరకు వచ్చాడో ఫటామని పట్టుకుంటాం చూసారా? సాతాను కూడా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా. సంసోను జీవితంలో ఎట్లా తాను బానిసగా మారాడు, శత్రువు చేతిలో అంత దాసుడిగా ఎందుకు మారాడంటే, ఒకేసారి ఫిలిస్తీ దేశపు నడిబొడ్డులోకి వెళ్ళలేదు. మొట్టమొదట ఎక్కడికి వెళ్ళాడంటే తిమ్నాతుకు వెళ్ళాడు. తిమ్నాతు అనేది ఇశ్రాయేలీల ఫిలిస్తీ దేశపు సరిహద్దు. సరిహద్దు దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమనుకున్నాడు, నేను జస్ట్ బార్డర్లోనే ఉన్నా, నేనేం దేశంలోకి వెళ్ళలేదు కదా. ఇప్పుడు మన ఆంధ్ర తెలంగాణ ఉంది, ఆంధ్ర తెలంగాణకి విజయవాడ వైపు సరిహద్దు ఏది? జగ్గయ్యపేట. ఏమండి కోదాడ? కోదాడ.
కోదాడ ఎట్లా సరిహద్దో ఇజ్రాయేలు దేశానికి ఫిలిస్తీ దేశానికి సరిహద్దు ఏదయ్యి అంటే చెప్పండి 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 అమ్మా, సరిహద్దు ఏదయ్యి అంటే తిమ్నాత్. సంసోను తిమ్నాత్ దాకా వెళ్ళి ఏమనుకున్నాడంటే, నేను జస్ట్ బార్డర్లోనే ఉన్నా, జస్ట్ స్టార్ట్, ఇది కామనే కదా అనుకున్నాడు. తిమ్నాతునకు వెళ్ళి కొంతకాలం తర్వాత బైబిల్లో పద్నాలుగు పదహారు ఒకటిలో ఏమని రాసి ఉంటుందో తెలుసా? తర్వాత తర్వాత గాజాకు వెళ్ళాడు అని ఉంది. కోదాడ తిమ్నాత్ అయితే, కోదాడలు ఎవరు నా మీద కోపం తెచ్చుకోవద్దు, వారికి అర్థం అవటానికి చెప్తున్నా. తిమ్నాతు కోదాడైతే గాజా కంచికి చెర్ల లేకపోతే నందిగా అనుకున్నాడు. బార్డర్ జస్ట్ దాటి నందిగామ దాకే వచ్చే కదా, కంచికి చెర్ల దాకే వచ్చే కదా, ఏ నా బార్డర్కి ఇంకా చాలా నేను తిరిగి వెళ్ళిపోవాలంటే ఈజీగా వెళ్ళిపోవచ్చు అనుకున్నాడు. ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళాడు తెలుసా? విజయవాడ నడిబొడ్డు సరే లేకపోతే క్యాపిటల్ షోయేరు లోయ అని ఉంది కదా, ఫిలిస్తీ దేశపు మధ్య భాగానికి వెళ్ళిపోయాడు. ఒకేసారి మధ్య భాగానికి వెళ్ళాడా చెప్పాలి? ఒకేసారి మధ్య భాగానికి సంసోను వెళ్ళాడంటే నో. మరి ఎక్కడికి వెళ్ళాడు? మొట్టమొదట బార్డర్ తిమ్నాతుకి వెళ్ళాడు, ఆ తర్వాత గాజాకి వెళ్ళాడు, ఆ తర్వాత లోయలోకి దిగిపోయాడు, శత్రువు చేతిలో చంపబడ్డాడు అని చెప్తే బాగుంటుంది. ఒక న్యాయాధిపతి ఫిలిష్తీయుల గుండెల్లో సింహస్వప్నంగా ఉన్నవాడు శత్రువు చేతిలో ఎంత తేలిగ్గా వాడిపోయాడో అంత తేలిగ్గా వాడిపోయాడు. సంసోనును సాతాను ఎట్లా ట్రాక్లో వేశాడో క్రైస్తవ జనమా, నీ జీవితంలో కూడా నీ జీవితంలో కూడా ఒకేసారి నిన్ను లాక్కుండా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా తన వాడిగా నిన్ను మార్చుకుంటాడు. ఎట్లాగో చెప్పంటారా? ఈ కాలపు భాషలో చెప్పాలంటే మనకు తిమ్నాతు సరిహద్దు ఏంటయ్యి అంటే ఫోన్ ఉంది కదా అమ్మ, అందరి దగ్గర ఫోన్ ఉంది కదా. బైబిల్ లేకుండా వచ్చిన భక్తులు ఇక్కడ ఉన్నారేమో కానీ ఫోన్ లేకుండా వచ్చిన భక్త మహాశయులు ఒక్కరు లేరు. ఎంత చక్కగా నవ్వుకుంటున్నారో చూడండి. అందరి దగ్గర ఫోన్ ఉంది కదా. యూట్యూబ్లో వాక్యం విందాం అనుకుని యూట్యూబ్ ఓపెన్ చేశారు. ఏవో కొన్ని సోషల్ స్టేటస్లు అక్కడ కనపడతాయి. ఏంటిది సోషల్ స్టేటస్? ఇది ఒక్కడు చూసి బయటకు వద్దాం అని ఒక్కడు చూద్దామని వెళ్తాం. తర్వాత బయటకు వచ్చేసరికి అర్ధగంట. ఏం చేస్తాడో తెలుసా? ముందు కోదాడ దాకా తీసుకెళ్తాడు, ఆ తర్వాత నందిగామ దాకా తీసుకెళ్తాడు, ఆ తర్వాత విజయవాడ దాకా తీసుకెళ్తాడు, ఆ తర్వాత వైజాగ్ దాకా తీసుకెళ్ళి ఏం చేయాలో అర్థం కాక చుట్టూ పీక్కునేటట్టు చేస్తాడు.
ఇది వన్ మినిటే కదా అన్నట్లుగా ఏ జబర్దస్త్ క్లిప్పింగ్ ఒక్క నిమిషం క్లిప్పింగ్ చూడనిస్తాడు. అరే ఇది భలే ఉందే భలే ఉందే అని రెండు మూడు బిట్లు చూస్తావు. అప్పుడు సైతాన్ అంటాడు, ఇక ఎడితిరిగి బిట్లు చూసావుగా, ఏం జబర్దస్త్ షో చూస్తే తప్పే ఉంది. లోకంలో మనం బ్రతికేటప్పుడు ఈ చిన్న చిన్న సరదాలు ఉండాలా. మరి ఆ పాస్టర్ గారు చెప్పినట్లుగా మడిగట్టుకొని ఎంత నిష్టగా బ్రతకాలంటే అది ఆ పాస్టర్లకు కుదిరిద్దాము, యేసు ప్రభు కుదిరిద్దాము, విశ్వాసులకు కుదరదు. అది ఏం పెద్ద ప్రా దేవుడు చూని చూసి చూడనట్టు పోతాడు అని చెప్పి ఇక ఎడితిరిగి బిట్టు చూసాం కదా, జబర్దస్త్ షో చూద్దాం తప్పే ఉంది. ఈ షో చూసిన తర్వాత సైతాన్ ఏమంటాడు తెలుసా? ఇక ఎంత చూసిన తర్వాత సినిమా చూస్తే తప్పే ఉందయ్యా. జబర్దస్త్ దాంట్లో సీరియల్ దాంట్లో ఏముందో సినిమాలో కూడా అట్లా ఉంటుంది. సీరియల్లో ఉండేదేంటి? ఎపిసోడ్ ఎపిసోడ్లుగా తరువాయి భాగం రేపు, తరువాయి భాగం రేపు అంటారు. సినిమాలో కంప్లీట్నెస్ ఉంటుంది చూడు, ఏం తప్పేం కాదు. ఇక ఆ తర్వాత సినిమాల్లోకి దిగుతాం. సినిమాల్లోకి ఒకేసారి తీసుకొచ్చాడా? ఆహా, సినిమాల్లోకి ఒకేసారి తీసుకొచ్చాడా? అమ్మ చెప్పాలి. ముందు ఎక్కడికి తీసుకొచ్చాడు? One minute social status. తర్వాత ఎక్కడికి తీసుకొచ్చాడు? చిన్న క్లిప్పింగ్. తర్వాత ఎక్కడికి తీసుకొచ్చాడు? ఒక చిన్న సీరియల్. ఆ తర్వాత ఎక్కడికి తీసుకొచ్చాడు? సినిమాకి తీసుకొచ్చాడు. ఇక అట్లా సినిమాలు చూస్తూ ఉన్న తర్వాత బైబిల్ చదువుకుందామని నీకు అనిపిస్తే మరలా వాడు వచ్చి అంటాడు, అప్పుడేమో పర్వాలేదులే కొంచెం దేవుడు చూసి చూడనట్టు పోతాడులే అని అప్పుడు అట్లా అన్నాడా? సరే ఇప్పుడు ప్రార్థన చేద్దామని మోకరించుదామని అనుకునే లోపు వాడే పక్కన వచ్చి అంటాడు, ఇన్ని చేసిన తర్వాత నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా? చాలే అబ్బాయి కాపు, దేవుడు చూసి చూడనట్లుగా పోతాడులే అందాడే. మరి ఇప్పుడేమంటాడు? ఇక తర్వాత మోకరించడానికి నీకు మనసు రాదు, ప్రార్థన చేయటానికి మనసు రాదు. గమనించండి, పూర్తిగా దేవునికి దూరం అయిపోయిన దూరస్తుడిగా నువ్వు మారిపోతావు. నిన్ను దేవునికి దూరస్తుని సాతాను చేసింది ఒకేసారి చేయలేదు. చిన్న చిన్న వాటిని ఎర్రగా నీకు చూపించి ఆ చిన్న వాటి ద్వారా నీ భక్తి జీవితాన్ని వాడు పాడు చేస్తూ ఉంటాడు. అందుకని వాక్యం వింటున్న బిడ్డలారా, చచ్చిన ఈగ ఏదైనా నీలో కనబడితే, ఎండినటువంటి తీగ ఏదైనా, ఫలింపని తీగ ఏదైనా నీలో కనపడితే ఎప్పటికప్పుడు దాన్ని కత్తిరించే మనస్సు ప్రత్యక్షత దేవుడు నీకు ఇచ్చునుగాక. గట్టిగా చెప్దాం ఆమేన్. చేదైన వేరు మొలుస్తున్నప్పుడే ఆ చేదైన వేరు ఎప్పటికప్పుడు నువ్వు కత్తిరించుదువుగాక. ఒకేసారి ఒక వ్యక్తిని పాపంలోకి లాగడం ఎట్లా లాగుతాడో చెప్తా. యవన బిడ్డలు ఉన్నారు కదా, ఈ ఆడబిడ్డ మంచి భక్తి కలిగింది, కాలేజీకి వెళ్ళింది. కాలేజీకి వెళ్ళిన తర్వాత సడన్గా ఒక ఆలోచన, మన క్లాసులో ఉన్న మగపిల్లలందరిలో ఆ అబ్బాయి భలే ఉంటాడుగా, ఆ అబ్బాయి భలే ఉంటాడుగా, ఒక ఆలోచన.
ఇది ఇదే స్టార్టింగ్, ఇదే స్టార్టింగ్, ఇదే ఇదే తిమనాతు బార్డర్. అరే ఆ పిల్లోడు జోలు మనకెందుకంటే, వాడేవుడు, వాడు అందంగా ఉంటే ఎంత, లేకపోతే ఎంత, ఒక అబ్బాయి జోలు నాకెందుకు అని అక్కడే ఒక అమ్మాయి కత్తిరించుకుందనుకోండి, పాపంలో పడే అవకాశం ఉండదు. మన క్లాసులో ఆ అబ్బాయి కాస్త ఎత్తుకుంటాడు కదా, ఎర్రగుంటాడు కదా, ఆ తర్వాత వచ్చే ఆలోచనలు, ఆ అబ్బాయి నవ్వితే భలే చక్కగా ఉంటాడు కదా, ఒకసారి చూద్దాం, చూస్తాం, బా నేను అనుకున్న దానికంటే అబ్బాయి ఇంకా బాగున్నాడు కదా, పెరిగింది. ఈ క్లాస్కి వచ్చినప్పుడల్లా అబ్బాయి వచ్చాడా, ఆడు ఏంటో ఈ అమ్మాయి నా వైపు చూస్తుందని ఈ అమ్మాయి వైపు చూస్తాడు. ఇక తర్వాత సూపులు సూపులు కలిసిన శుభవేళ అయిపోద్ది. అయిపోయిన తర్వాత వచ్చి అంటాడు, ఏమండి మీ నంబర్ నాకు ఇస్తారా, అప్పుడప్పుడు మాట్లాడుకుందాం, మీరంటే నాకు లోపల ఏదో అవుతుందండి అంటాడు. ఈ తిక్కలది ఏమంటుందో తెలుసా, ఇట్టాటి మా అమ్మ నాన్నలకి అస్సలు ఇష్టం ఉండదండి అంటది. అంటే అమ్మా నాన్నోళ్ళకి ఇష్టం లేదు కానీ అంటే ఇండైరెక్ట్గా లైసెన్స్ ఇచ్చినట్టేగా. ఆడు అనుకుంటాడు మొత్తానికి ఇది లూజ్ క్యారెక్టరేరా, మన వల్ల పడినట్టుందిరా అంటే ఈ అమ్మాయి మూతి ముందుకు చాపి, ఇట్టాటి మా అమ్మోళ్ళు అస్సలు ఇష్టపడరు, మా అమ్మోళ్ళు ప్రార్థనకు వెళ్తారు, మా అమ్మోళ్ళు అస్సలు ఇష్టపడరు, మేము మా అమ్మోళ్ళు మా అమ్మోళ్ళు మా ఈడనుకుంటాడు మా అమ్మోళ్ళకి ఇష్టం లేదు అంటుంది కానీ నాకు ఇష్టం లేదు అంటలేదు కదా, సో ఇండైరెక్ట్గా రెడ్ కార్పెట్ వేసి ఇన్వైట్ చేస్తుంది అని అనుకొని అంటాడు అంటాడు ఏమండి మీరుండేది సూరారంలోనే కదా, ఎక్కడండి మీ ఇల్లు అని అంటాడు. ఈ అమ్మాయి ఏం చెప్పి, సూరారంలోనండి సుందర్ నగర్ అని ఉంటుందండి, సుందర్ నగర్ ఇంట్లో పదకొండో స్ట్రీట్ అండి, పదకొండో స్ట్రీట్ లెఫ్ట్ వస్తే మూడో ఇల్లు అండి, ఆ మూడిల్లు పక్కన ఇంకొక ఇల్లు ఉంటుందండి, నాలుగో ఇల్లు అండి అని. చూడండి గూగుల్ మ్యాప్ అయినా అంత వివరంగా చెప్పదు. అంటే ఇంత ఇండైరెక్ట్గా ఇవన్నీ చెప్పిందంటే దాని అర్థం ఏంటి? చివరికి ఇక చట్టా పట్టాలు వేసుకొని తిరుగుతారు. చిన్న వయసు నుంచి సండే స్కూల్లో పెరిగిన ఈ అమ్మాయి ప్రేమ దోమ అంటూ ఆ అబ్బాయికి మనసిచ్చా ఈ అబ్బాయికి మనసిచ్చా అని లోకపు స్త్రీలలాగా లోకపు అమ్మాయిల్లాగా ఒక అపవిత్రమైన స్త్రీగా ఈ అమ్మాయి మారిపోవటానికి ఒకేసారి ఆ అపవిత్రతలో పడలేదు. బిడ్డలారా, నేను ఈ వివరం అంతా ఎందుకు చెప్పానంటే, సాతాను ఏ వ్యక్తిని ఒకేసారి ఊబిలోకి లాగడో.
వాడి సింటమ్స్ కొన్ని ఉంటాయి. మన క్లాసులో అమ్మాయి భలే చక్కగా ఉంటుంది కదా, అమ్మాయి జడ మున్సిపాలిటీ చీపురు అంత లావు అంత పొడుగుంటుంది, అమ్మాయి ముక్కు కోటేరు ముక్కు బాగుంటుంది కదా. అరే ఒక అమ్మాయి జోలి నీకెందుకు? ఒక అబ్బాయిని గురించిన ఆలోచన నీకెందుకు? ఒకడే పురుషునికి ప్రదానం చేయబడిన పవిత్రమైన స్త్రీగా బ్రతకమని కదా దేవుడు నీతో మాట్లాడింది. మనం వాక్యం వినేటప్పుడు ఊహల్లో కూడా పాపము చేయని పవిత్ర జీవితం నాకు దయచేయ్యా, ఇది కదా దేవుని మనం అడిగేది. హృదయపు తలంపుల్లో కూడా పరపురుషుని గురించిన ఆలోచన రాకుండా నిష్కలంకంగా బ్రతకాలి, ఇది కదా దేవుని దగ్గర మనం కోరుకునేది. ఎందుకు ఎట్లాంటి ఆలోచన వచ్చింది? నో ప్రభా, నా మనసులో ఒక అబ్బాయిని గురించిన ఆలోచన వస్తుంది, నన్ను క్షమించు, అది రాకుండా నన్ను కాపాడయ్యని ఆ చేదైన వేరు మొలిచేటప్పుడే కత్తిరిస్తే బ్రతుకు కాలమంతా ఆత్మ సంబంధిగా నేను బ్రతుకుతావు. గట్టిగా హల్లెలూయా. అట్లా కాకుండా ఆ చేదైన విత్తనానికి నీరు పోసి ఎరువు వేసి, ఏంటి ఈరోజు ఈరోజు అబ్బాయి కాలేజీకి రాలేదు, ఏమైంది, బాగాలేదా, ఫోన్ నంబర్ ఇచ్చాడుగా, ఫోన్ చేసి ఈరోజు నువ్వు క్లాసులో కనపడకపోతే నాకేదో అయింది అని అంటంతో వాడు అంటాడు, ఎక్కడున్నావో చెప్పు, అర్జెంటుగా వస్తాను. ఎక్కడున్నాను? లుంబిని పార్క్ దగ్గర మీ కొరకు ఎదురు చూస్తున్నాను అంటాను. అయిపోయింది. కొంచెం బాధగా ఉన్నా చెప్తా, పెండ్లి కాకుండానే చెడు తిరుగులు తిరిగి గర్భవతి అయ్యి పాపం ఎక్కడ బయటపడిద్దోనని పాపం బయటపడకుండా గర్భంలో ఉన్న శిశువులను చంపిన యవ్వన ఆడబిడ్డలు ఎంతమంది లోకంలో లేరు. అరే చిన్నప్పటి నుంచి సండే స్కూల్లో పెరిగిన బిడ్డ బిడ్డ దేవుడు దేవుడు దేవుడని దేవుని కొరకు పరిగెత్తిన బిడ్డ, అలాంటి బిడ్డ అపవిత్రంగా ప్రవర్తించడమే కాదు, వయసు వివాహం కాకుండానే కన్యత్వాన్ని పోగొట్టుకోవటమే కాదు, చివరికి ఆ బిడ్డ ఏమైందో తెలుసా? నరహంతకురాలయ్యింది. ఒకేసారి నరహంతకురాలేదు కాదు, ఒకేసారి నరహంతకురాలు కాలేదు సుమి. ముందు తిమ్నాతుకు వస్తావు, తర్వాత గాజాకు వెళ్తావు, తర్వాత షోయరు లోయలోనికి దిగుతావు. ప్రభు బిడ్డలరా, ఆ చిన్న కొమ్ము మొలిచి అది బలిసినదై నలుదిక్కులకు అది వ్యాపించి ఆకాశమంత ఎత్తుకు ఎదిగి నక్షత్రాలుగా ప్రకాశించే వ్యక్తులను నేలకు ఈడ్చి వాళ్ళను వణగదొక్కటం ప్రారంభిస్తుంది. నా వైపు చూడండి బిడ్డలరా, ఒకప్పుడు భక్తిగా బ్రతికిన నీ భక్తి జీవితంలో ఈరోజు బ్రతకలేక ఏదైనా సాతాను శోధనలో చిక్కుబడి సాతాను చేత తొక్కబడుతున్నావా?
సాతాను చేత అణపబడుతున్నావా? సాతాను మరలా నువ్వు తిరిగి లేవకుండా నిన్ను తొక్కేస్తున్నాడా? జాగ్రత్త. ఆ బలహీనత చిన్నదిగా ఉన్నప్పుడే ఆ చిన్న స్థితిలోనే నువ్వు తొలగించుకుంటే బ్రతుకు కాలమంతా భక్తి కలిగిన వాడిగా దేవుని కొరకు నువ్వు నిలవబడగలవు.